హలో అండి. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా స్పెషల్ అనమాట. ముఖ్యంగా ఏంటంటే నేను ఇప్పుడు చెప్పబోయే ప్రాసెస్ అయితే జొన్న రొట్టెకి గానీ, సొద్ద రొట్టెకి గానీ చాలా యూస్‌ఫుల్ అనమాట. అంటే అవి కొంతమందికి అరగవు కదా! చాలా గట్టిగా ఉంటాయి. తినేదానికి కూడా చాలా అంటే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు తినలేరు. నమలాలన్నా కూడా, చేయాలన్నా కూడా, అరుగుదలకు కూడా చాలా మంచి టిప్ అనమాట ఇది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంట్లో అవి లేవు కాబట్టి గోధుమ పిండితో అయితే చే- చేసైతే చూపిస్తున్నాను. అవి కూడా ఎలా చేయాలో కామెంట్ అయితే చేసేయండి. నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీ అప్లోడ్ అయితే చేస్తాను. ముందుగా పిండి అయితే జల్లించి పక్కన పెట్టుకునేసేయండి. అంటే మీకు మీరు క్వాంటిటీ ఎంత వేస్తారో, ఆ పిండికి ఎంత వాటర్ పడుతుందో మీకైతే ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారం అనమాట. ఒక చిన్న కప్పు నిండా పెరుగు అయితే పెట్టుకోండి. ముందుగా ప్యాన్ పెట్టేసి ఒక టీ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసాను. ఇంకా నేను తీసుకున్న పిండికి సరిపడా ఉప్పు, పెరుగు కూడా వేస్తున్నాను కదా, దానికి ఆ రెండింటికి సరిపడా ఉప్పు అయితే వేసాను. నీళ్లు కొంచెం మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆన్లో పెట్టి మాత్రం పెరుగు వేయొద్దు. స్టవ్ ఆఫ్ చేసి వేసాను. కొంచెం ఒక సెకండ్ ఉన్న తర్వాత పిండి అయితే వేసేసాను. ఆ వేడి పైనే పిండి అనేది అయితే మనం తడిపేయాలి. అప్పుడే ఆ పిండి అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట. ఇంకా బలంగా రుద్దాల్సిన పని లేదు. ఇంకా చపాతీ చెయ్యని వాళ్ళు కూడా అసలు ఇబ్బంది పడాల్సిన పనే లేదు. ఇంకా జొన్న రొట్టెలు, సొద్ద రొట్టెలు కానీ అయితే జస్ట్ కాటన్ క్లాత్ పైన చేయితో జస్ట్ అట్లా అట్లా అన్నా కూడా రొట్టె అయితే రెడీ అయిపోతుంది. అవి క్లాత్ పైన ఎలా చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను. ఇంక ఇప్పుడైతే పిండి అయితే ఆ వేడి పైనే నేను తడిపేస్తున్నాను. ఇంకా పక్కన ఒక అరగంట సేపు పెట్టి వన్ అవర్ పెట్టి నానబెట్టాల్సిన పనే లేదు. డైరెక్ట్గా మనకు అప్పటికప్పుడే మనం చేసుకునేయచ్చు. కానీ చేసినా కూడా ఎంత స్మూత్గా వస్తుందంటే అంత స్మూత్గా వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. అసలు నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇంకొకటి నాన్ స్టిక్ పెనాలు ఎంత అవాయిడ్ చేస్తే బెటర్ అనేసి నేనైతే కుండ మట్టి కు మట్టి పెనాలు అయితే తీసుకున్నాను. నేను చపాతీ కానీ ఇంకేదన్నా ఆమ్లెట్, జొన్న రొట్టెలు అలాంటివన్నీ వాటిపైనే చేస్తాను. అది కూడా ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా చపాతీకి ఇంకా నేను తడిపిన దానికైతే బాగా స్మూత్గా చూసారు ఎంత బాగుందో. ఇంకా నేను ఈ బండ విషయానికి వస్తే నేను దానిపైన అయితే చేయట్లేదు. చపాతీల కోసమనే స్పెషల్గా ఇంట్లో వర్క్ జరుగుతూ ఉన్నప్పుడు చపాతీల కోసమే నేను ఒక బండ అయితే కట్ చేయించుకున్నాను. ఇంకా ఆ బండ పైన అయితే చపాతీ అయితే రుద్దేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఇంకా అది మట్టి పెన్నం కదా, కాలేదానికి ఒక జస్ట్ ఒక రెండు నిమిషాలు పడుతుంది. ఆ పెన్ మట్టి పెన్నం పైన పెన్నెం కాలకుండా చపాతీ అయితే వేయొద్దండి, అస్సలు బాగా కాలదు. స్టార్టింగ్దే చపాతీ బాగా రాదు, లోపల ఉడకకుండా పై పైన అలా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే నెయ్యి మా పిల్లలైతే తినరు. అందుకనేసి నేను ఆయిల్‌తోనే చపాతీ అయితే చేశాను. ఇంకా చూసేదానికి రఫ్‌లాగా అనిపించింది కానీ చాలా స్మూత్ ఉంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఎగ్ కర్రీ అయితే చేశాను. దాంట్లోకైతే అద్దిరిపోయింది నిజంగా.
ఉంది కదా.
షేప్ చూసి భయపడొద్దండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. చూసారా, మట్టి పెనాల పైన కూడా సూపర్‌గా కాలుతుంది. అంత పర్ఫెక్ట్‌గా, టేస్ట్‌గా చాలా బాగుంది. కానీ ఈ ప్రాసెస్ నాకు తెలిసి జొన్న రొట్టెలో, సొద్ద రొట్టెలో చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా చేసి చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.